హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా గుంటూరు committee నియామక కార్యక్రమం మంగళవారం గుంటూరు నగరంలో ఘనంగా జరిగింది. హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కోస్తా ఆంధ్ర అధ్యక్షులు పల్నాటి నాగరాజు ఆధ్వర్యంలో నగర అధ్యక్షుడిగా సుభాని, నగర ప్రధాన కార్యదర్శిగా లింగంగుంట్ల ప్రభుదాస్, ఉపాధ్యక్షులుగా అన్నపరెడ్డి జయంత్ కుమార్ ని నియమించారు. ఇందులో భాగంగా ప్రధాన స్వతంత్ర సమరయోధులుగా వినాయక దామోదర్ సావర్కర్ జయంతి వేడుకలు కూడా నిర్వహించారు. కమిటీ సభ్యులు వెంకటేష్, దుర్గారావు, రమేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కోస్టల్ ప్రెసిడెంట్ అయినటువంటి పల్నాటి నాగరాజు గారు నన్ను నియామకం చేసినందుకు ముందుగా ఆయనకి అభినందనలు తెలియజేస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆయన ఆదేశాల మేరకు, ఆయన అభీష్టం మేరకు ఇరువురు సభ్యులు ఈరోజు నియమించడం జరిగింది. నగర ప్రధాన కార్యదర్శిగా లింగంగుంట్ల ప్రభుదాస్ గారు, అలానే నగర ఉపాధ్యక్షుడిగా జయంత్ కుమార్ గారిని ఈరోజు నియమించుకుని వాళ్ళ యొక్క నియామక పత్రాల్ని మన కోస్టల్ ప్రెసిడెంట్ అయినటువంటి పల్నాటి నాగరాజు గారి చేతుల మీద కూడా ఈరోజు ఇవ్వటం ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. మేము కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి, హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా యొక్క యాజమాన్యం ఆదేశాల మేరకు, అలానే మాకు ఇక్కడ పల్నాటి నాగరాజు గారి యొక్క మార్గదర్శనం మేరకు మేము ఇక్కడ పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ మేమందరం ఒక టీంగా ఏర్పడి హక్కుల కోసం మేము మా యొక్క శక్తివంచన లేకుండా మేము వరకు పనిచేస్తామని తెలియజేస్తూ, మా నియామకానికి అంగీకరించినటువంటి యాజమాన్యానికి, తర్వాత ముంబై కమిటీ సభ్యులకు, నాగరాజు గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి ప్రభుదాస్ గారిని గుంటూరు సిటీ ప్రధాన కార్యదర్శిగా, అలాగే గుంటూరు సిటీ ఉపాధ్యక్షులుగా హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా తరఫున మేము తీసుకోవడం జరిగింది. జయంత్ కుమార్ గారిని తీసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం Guntur city president social protection Subhani గారి ఆధ్వర్యంలో జరగటం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ముంబై కమిటీతో మాట్లాడి వీరిరువురికి ఈ బాధ్యతలు అప్పజేయటం చాలా గర్వంగా ఉందని నా తరపు తెలియజేసుకుంటున్నాను. వీరికి ఇచ్చిన పదవి బాధ్యతల్ని బడుగు బలహీన వర్గాల కోసం, వారి హక్కుల కోసం నిరంతరం కృషి చేసి ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజున మన వినాయక్ దామోదర్ గారి జయంతిని పురస్కరించుకొని ఈ రోజున కార్యక్రమం ఆఫీసులో కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది.
వినాయక్ దామోదర్ సావర్కర్ గారు దేశం కోసం, దేశ ప్రజల కోసం ఎంతో కృషి చేసి, పోరాటం చేసి స్వతంత్ర సమరయోధుల్లో ఒకళ్ళలాగా ఆయన మరణించడం జరిగింది. బ్రిటిషర్స్ ఆయన్ని 50 సంవత్సరాలకు శిక్ష విధిస్తూ అండమాన్ నికోబార్ దీవుల్లో సెల్యులర్ జైల్లో వేసి నరకయాతన పెట్టి ఆయన్ని మరణానికి కారణమయ్యారు. ప్రజలందరూ అది గుర్తుపెట్టుకొని ఎవరైతే భారతదేశంలో దేశ స్వాతంత్రం కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, దేశ ప్రజల కోసం పాటుపడ్డారో వాళ్ళందరినీ గుర్తుంచుకొని వారి యొక్క పౌరసత్వాన్ని కాపాడుకొని ప్రజలకు రక్షణ కల్పించే విధంగా అన్ని సామాజిక వర్గాలు, మానవ హక్కుల సంఘాలు, ప్రజలకు సంబంధించినటువంటి సాంఘిక కార్యకలాపాలకు సంబంధించిన సంఘాలు ఏవైతే ఉన్నాయో, అలాగే రాజకీయ పార్టీలు కూడా ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేయాలని నా తరపు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.